అనగనగా ఒక ఊరి చివర ఒక కుక్క నివసిస్తూ ఉండేది. ఒకరోజు దానికి ఒక పెద్ద మాంసం ఎముక దొరికింది. ఆ ఎముకను నోట పట్టుకుని ఎవరూ లేని ప్రశాంతమైన చోట కూర్చుని తినాలని అనుకుంది. అలా వెళ్తూ వెళ్తూ ఉండగా దారిలో దానికి ఒక జిత్తులమారి నక్క ఎదురయింది. నక్కకు ఆ ఎముకను చూడగానే నోరూరింది. దానిని ఎలాగైనా ఆ కుక్క నుండి దొంగిలించాలని ఒక ఉపాయం పన్నింది. నక్క నెమ్మదిగా కుక్క దగ్గరకు వెళ్ళి ఎంతో వినయంగా ఇలా అంది: మిత్రమా, నువ్వు చూడటానికి ఎంత గంభీరంగా ఉన్నావో, మీ జాతిలోనే నువ్వు చాలా అందగాడివి అనిపిస్తోంది. ఒకసారి ఎవరో చెబుతుండగా నేను విన్నాను, నీ గొంతు చాలా మధురంగా ఉంటుందట. దయచేసి ఒక్కసారి నీ గొంతు వినాలని ఉంది, ఒక్కసారి అరవగలవా అని పొగడటం మొదలుపెట్టింది. ఆ పొగడ్తలకు కుక్క మురిసిపోయింది. తన గొంతు ఎంత గొప్పదో నక్కకు వినిపించాలని అనుకుంది. నోటిలో ఎముక ఉన్న సంగతే మర్చిపోయింది. గట్టిగా అరవడానికి భౌ భౌ అని నోరు తెరిచింది. అంతే, దాని నోటిలో ఉన్న ఎముక జారి కింద పడిపోయింది. ఆ క్షణం కోసమే ఎదురుచూస్తున్న జిత్తులమారి నక్క వెంటనే ఆ ఎముకను నోట కరుచుకుని అక్కడి నుండి తుర్రుమని పారిపోయింది. తెలివితక్కువ కుక్క తన మూర్ఖత్వానికి తానే బాధపడుతూ ఆకలితో ఉండిపోవలసి వచ్చింది. కథలో నీతి ఏంటంటే, అనవసరమైన పొగడ్తలకు పొంగిపోతే మన దగ్గర ఉన్నదానిని కూడా కోల్పోతాము.